హాయ్ అండి, నమస్తే అండి. నైంటీస్ మిడిల్ క్లాస్ ఛానల్ అండి, అమ్మ ఛానల్ అండి. ఈరోజు సండే కదండి, పెసరట్టు ఉప్మా చేయమందండి మా పాప. అందుకని నైటే నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక గ్లాస్ పెసలకి హాఫ్ గ్లాసు రైస్ వేసి నానబెట్టుకొని పెట్టుకోవాలండి శుభ్రంగా కడిగి. మీరు ఏ గ్లాస్తో అయితే పెసలు నానబెట్టుకుంటారో అదే గ్లాస్కి హాఫ్ గ్లాసు రైస్ వేసుకొని నానబెట్టుకోవాలండి. నైటే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఉదయాన్నే మిక్సీ పట్టుకోవాలండి. ఒక ఇంచి అల్లం, రెండు ఇంచులు అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. అలాగే దానికి ఉప్మాకండి ఒక చిన్న గ్లాసు రవ్వ ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. రవ్వ వేపి ముందు పెట్టుకోవాలండి. తర్వాత ఇగండి పోపు వేసుకోవాలండి. ఉప్మా తాలింపు ఎలా చేసుకుంటామో అలాగేనండి. కొద్దిగా శనగపప్పు, పల్లీలు, జీడిపప్పు, ఆవాలు, కరివేపాకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని చిన్న ఉల్లిపాయ నేను కొద్దిగా మోతాదులో చేసుకుంటున్నానండి. ఉప్మా చిన్న టీ గ్లాస్తో చేసుకుంటున్నాను అంతే అండి. ఒక గ్లాస్ టీ గ్లాసుకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. తాలింపు వేగిన తర్వాత నాలుగు గ్లాసులు అండి, ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవాలండి తగినంత. ఇది ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి, అందువల్ల సండే చేసుకుంటానండి నేను ఎప్పుడైనా. ఇదిగోండి ఇలా మరుగుతుందండి. మరుగుతున్నప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి మంటని. సిమ్లో పెట్టుకొని అప్పుడు రవ్వ వేసుకోవాలండి. లేకపోతే ఉండ కట్టేస్తుందండి సిమ్లో పెట్టుకోకపోతే. రవ్వ ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల రుచిగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. తెచ్చుకోగానే రవ్వ ఫ్రై చేసుకొని పెట్టుకుంటే పురుగు అది పట్టదండి. కేజీ రవ్వ తెచ్చుకుని ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటానండి నేను. దోరగా ఫ్రై చేసుకొని స్టోర్ చేసుకుంటే పురుగు పట్టదండి. ఎందుకంటే ఉప్మా ఇలా ఇలా తయారు చేసుకోవాలండి కొద్దిగా పలచగా. ఇలా చేసుకొని పక్కన పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఈ పెసలు నానబెట్టిన ఇందాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి నేను. మన ఇష్టం అండి, అల్లం ఎంత వేసుకోవచ్చు. నేను రెండు ఇంచులు అల్లం వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇలా పెసరట్టు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి పైన. అలాగే ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కూడా, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను పచ్చిమిర్చి వేయలేదండి. అల్లం ముక్కలు, పచ్చి ఉల్లిపాయ ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇలా వేసుకొని నెయ్యితో కాల్చుకుంటే బాగుంటుందండి పెసరట్టు. చుట్టూరా నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి.
ఆదివారం అయితే చేయడానికి కొద్దిగా టైం దొరుకుతుంది కదండి, అందువల్ల ఆదివారం పూట చేస్తాను నేను. ఉదయాన్నే సిక్స్ కల్లా కాలేజీకి వెళ్ళిపోతుందండి పాప, అందువల్ల అవ్వదు. సండే అయితే టైం ఉంటుంది కాబట్టి చేస్తానండి. ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఉప్మా వేసి పైన ఒక పక్కే కాల్చుకోవాలండి పెసరట్టుని. అంతేనండి. ఇది అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. నేను.